విద్యార్థులు పట్టుదలతో ఏదైనా సాధించవచ్చు, పిల్లి రామరాజు యాదవ్. విద్యార్థులు పట్టుదలతో ఏదైనా సాధించవచ్చునని బీజేపీ రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజు యాదవ్ అన్నారు. నేడు నల్గొండ పట్టణంలోని ఎనిమిదవ వార్డు అక్కలాయగూడెంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకి ఆర్కేఎస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నోట్బుక్స్, పెన్స్, పెన్సిల్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల అంటేనే నిరుపేద విద్యార్థులు ఉంటారు కాబట్టి వారికి రాష్ట్ర ప్రభుత్వం పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్ మాత్రమే కాకుండా నోట్బుక్స్, బ్యాగ్స్ సామాగ్రిని అందించాలని కోరారు. విద్యార్థులు ఒక లక్ష్యం ఏర్పరచుకుని నిరంతరం శ్రమించి ఉన్నత స్థాయికి ఎదగాలని అన్నారు. తాను కూడా ఇదే పాఠశాలలో చదివానని గుర్తు చేసుకున్నారు. నేడు ఇదే పాఠశాలలో నోట్బుక్స్, పెన్స్, పెన్సిల్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. అదేవిధంగా విద్యా, వైద్య రంగాలకి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. సొంత ఖర్చులతో ఆర్కేఎస్ ఫౌండేషన్ ద్వారా నల్గొండ నియోజకవర్గంలో చేసినటువంటి కార్యక్రమాల్ని గుర్తు చేశారు. రానున్న రోజుల్లో ఆర్కేఎస్ ఫౌండేషన్ ద్వారా నల్గొండ నియోజకవర్గంలో విస్తృతంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు. అలాగే పాఠశాలకి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ భారతి, ఉపాధ్యాయురాలు మంజుల, మేకల రవి, తంగెళ్ల రవీందర్ రెడ్డి, విద్యాసాగర్ రెడ్డి, దూదిమెట్ల నగేష్, బత్తుల ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్కేఎస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎనిమిదవ వార్డు అక్కలాయగూడెంలో ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్లో మరి ఎయిటీ ఫైవ్ మెంబర్స్ విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. మరి ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ప్రైమరీ స్కూలు. మరి ఇందులో విద్యార్థులందరూ కూడా ప్రభుత్వం నుండి వచ్చే పుస్తకాలు, అదేవిధంగా బట్టలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది, యూనిఫామ్స్. మరి పిల్లలకి మరి ప్రభుత్వ పాఠశాల అంటేనే పేద పిల్లలు, ముఖ్యంగా మరి ఇక్కడ అక్కలాయగూడెంలో చదువుకున్న పిల్లలైతే మొత్తం కూడా ఇక్కడ రోజువారీ కూలీ చేసుకునే వారి కుటుంబ సంబంధించినటువంటి పిల్లలు మరి చదువుతా ఉన్నారు. మరి ఇది దాదాపు మరి ముప్పై సంవత్సరాల నుండి మరి ఇక్కడ ప్రభుత్వ పాఠశాల నడుస్తా ఉన్నది. ఇదే పాఠశాలలో నేను చదువుకొని ఈ రోజు మరి ఈ స్థాయికి గుర్తింపు తీసుకొచ్చుకున్నా. మరి నిజంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళు మరి గొప్ప వాళ్ళు అవుతారు అనడానికి నిదర్శనం. మరి ఈరోజు నాకు వారికి అందరికి కూడా నోట్ పుస్తకాలు, మరి మనిషికి ఒక నాలుగు నోట్స్ ఇవ్వడం, అదేవిధంగా వారి పెన్నులు, పెన్సిళ్ళు మరి ఇవన్నీ కూడా మరి పంపిణీ చేయడం జరిగింది. నిజంగా సంతోషం అనిపిస్తుంది. నేను ఈ స్కూల్లో చదువుకొని నేను మళ్ళీ ఇందులో చదువుకునే పిల్లలకి మరి నోట్ పుస్తకాలు పంపిణీ చేయడం. ఆర్కేఎస్ ఫౌండేషన్ ద్వారా మీకు తెలుసు, ఈ నల్గొండ ప్రజలకి అనేక సేవా కార్యక్రమాలు మరి గత రెండు సంవత్సరాలుగా మరి నిర్వహిస్తా ఉన్నాము. పేదవాళ్ళకి అదేవిధంగా ఉద్యోగ నోటిఫికేషన్ పడ్డప్పుడు అయితేంది, అదేవిధంగా దేవాలయాలకి అనేక రకాలుగా మరి నేను ఈ రెండు సంవత్సరాల నుండి మరి విస్తృతంగా ఈ నల్గొండ నియోజకవర్గంలో చేస్తున్న సేవా కార్యక్రమం మీ అందరూ కూడా తెలుసు.
మరి మీ అందరూ కూడా నన్ను ఆదరించి ఈ నల్గొండ నియోజకవర్గంలో నేను ఒక ఇండిపెండెంట్ గా పోటీ చేసినా కూడా నాకు మరి ప్రజలందరూ కూడా ఆదరించారు. నిజంగా ఇలాంటి పేద విద్యార్థులు చదువుకునే పాఠశాలకు మరి ప్రభుత్వం చేయూతనివ్వాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళందరూ కూడా బ్యాగ్స్, అదేవిధంగా నోట్ పుస్తకాలు కూడా ప్రభుత్వం మరి పంపిణీ చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఎవరైనా ఈరోజు చేయాల్సుకుంటే మరి విద్యా వైద్యానికి సంబంధించినటువంటి మరి సహాయ సహకారాలు పేదవారికి అందించాలని చెప్పేసి మరి కోరుతూ, మరి ఈరోజు మరి ఏదైతే ఈ ప్రభుత్వ పాఠశాల అక్కలాయగూడెంలో ఖచ్చితంగా ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కూడా నా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి, అదేవిధంగా ప్రై హై స్కూల్ కూడా అక్కలాయగూడెంలో ఉన్నది టెన్త్ క్లాస్ వరకు. అక్కడ కూడా నేను మరి ఒక ఎంపీటీసీగా, కౌన్సిలర్గా మరి ఆ పాఠశాల అభివృద్ధి కోసం నేను కృషి చేయడం జరిగింది. అదేవిధంగా నిజంగా ఈ ఇదే కాదు, ఈ నియోజకవర్గంలో నేను కొన్ని సందర్భాలలో మరి ఒకటి రెండు పాఠశాలల్లో కూడా నేను పిల్లలకి నా పుస్తకాలు మరి నోట్స్ అవన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. రానున్న రోజుల్లో ఆర్కేఎస్ ఫౌండేషన్ మరి విస్తృతంగా సేవలు చేస్తుందని చెప్పేసి మరి తెలియజేస్తూ, మరి ఇందులో చదువుకునే విద్యార్థుల విద్యార్థులందరూ కూడా ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ, మరి మనం చూసినాము ఈ రోజు ప్రభుత్వము మరి గురుకులాలు వచ్చినాయి, ఇంకా కూడా మరి పేదవాళ్ళకి సీట్లు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. మరి చదువుకోలేక ఇలా ప్రభు ప్రైవేటు పాఠశాలలో చదవాలంటే మరి డబ్బుతో కూడుకున్న పని అయిపోయింది. మరి ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాల్సిన అవసరం ఉంది. ఈ స్కూల్లో మరి గత ప్రభుత్వం ఏదైతే మంజూరు చేసింది మరి అది అవి పూర్తిగా పనులు పూర్తి కాని పరిస్థితి ఉన్నది. మరి డిఈఓ గారికి నేను చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఇంకా కూడా గతంలో చేసిన వర్క్ బిల్ రాలేదు అని చెప్పేసి టాయిలెట్స్ కానీ అన్ని కూడా పెండింగ్ ఉంది. మరి ఇటు విషయాన్ని వెంటనే నేను అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఈ స్కూల్కి సంబంధించిన డెవలప్మెంట్ మొత్తం కూడా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తాను.